ఏంటి పద్ధతి? ఆవిడకి మూడు సంవత్సరాలు అయ్యింది, సీనియారిటీ ప్రకారం మీరు ఏదైనా చేయాలంటే ఐదు సంవత్సరాలు పూర్తవుతాను కానీ మీరు చేయడానికి లేదు కదా, ఆవిడ దానిలో ఎందుకు పెట్టారు అని చెప్పేసి తన భార్యను తీసుకుని సహచర ఉద్యోగులు ఒక యాభై మంది అక్కడికి వెళితే ఈ డైరెక్టర్ గారు దామోదర్ నాయుడు గారు నా ముందే మాట్లాడతావా నువ్వు అని చెప్పేసి ఆ భార్య ముందు యాభై మంది సహచర ఉద్యోగుల ముందు కొట్టడానికి చేయి పైకెత్తాడండి ఈయన. అంటే ఒక రాష్ట్ర స్థాయి అధికారి ఒక డాక్టర్ని అంతమంది సమక్షంలో కొట్టడానికి చేయి పైకెత్తాడంటే ఆయన ఉద్యోగం చేస్తున్నాడో దూరం వెళ్తున్నాడని నేను ప్రశ్నిస్తున్నాను మీడియా వారు ఎదురుకొండగా. మరి ఈయన చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. ఈ డాక్టర్ దామోదర్ నాయుడు గారు కూడా ఆయన ఒక సర్జన్ గారు కదా వచ్చారు ఇక్కడికి ఈ రోజు డైరెక్టర్ స్టేజ్కి. కనుక గవర్నమెంట్ వారికి ఈ రోజు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ కి మాయల మచ్చ తీసుకొస్తున్నారు ఈ దామోదర్ నాయుడు గారు. కనుక ఈ డైరెక్టర్ పోస్ట్ లో, ఈ సంచాలకుల పోస్ట్ లో ఇటువంటి డైరెక్టర్ ని డాక్టర్ కాకుండా ఒక ఐఏఎస్ క్యాడర్ సంబంధించినటువంటి వారిని, ఐఏఎస్ క్యాడర్ సంబంధించినటువంటి వారిని నియమించాలని చెప్పేసి గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నామండి మా జేఏసీ తరఫున. కానీ దామోదర్ నాయుడు గారు సంచాలకులు చేసినటువంటి తప్పు చాలా పెద్ద తప్పు అది. ఒక సర్జన్, ఒక డాక్టర్, ఒక సీనియర్ ని చేయి చేసుకోవడం అనేది చాలా పొరపాటు. కనుక దాన్ని మా ఉద్యోగ సంఘాలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తున్నాము. ఖండించి ఆయన మీద మేమందరం కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఆయన పదవి నుంచి తొలగించాలి, ఆ ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొస్తామండి. అదే ఉద్యోగ సంఘాలన్నీ కూడా పిలిపించాము. త్వరలో చలో డైరెక్టరేట్ విజయవాడ అనే పిలుపు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నానండి. లాస్ట్ గా ఇటువంటి సంచాలకులు ఉంటే ఈ గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ప్రతి డిపార్ట్మెంట్ లో ఎక్కడ మాయలు మచ్చ లేకుండా జరుగుతున్నటువంటి ఈ బదిలీల ప్రక్రియను మరి దామోదర్ నాయుడు గారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగస్తులు తిరగబడేలాగా చేశారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. రెండు, అదే ప్లేస్ లో సంచాలకుల ప్లేస్ లో ఒక ఐఏఎస్ అధికారిని నియమించాలని చెప్పేసి మీ అందరి ముందు కోరుతూ సెలవు తీసుకుంటున్నాను సార్.
ఎమ్మెల్యే లెటర్కి ఎంత తీసుకుంటున్నారు? ఎమ్మెల్యే లెటర్
అది మాకు తెలియదు సార్, ఎందుకంటే ఇప్పటి వరకు మేము ఏ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకోలేదు. ఒకవేళ మాకు తెలుసున్నా సరే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఇప్పుడు కూడా నేను అసోసియేషన్ పరంగా ఎంతో మంది ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది సార్.
ఎవరు కదా
అదే సార్, ఏ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కానీ డబ్బులు తీసుకుని లెటర్ ఇవ్వడం అనేది జరగలేదు సార్, అది జరగలేదు. నాకు తెలుసున్న మట్టి మాత్రం ఏ ఎమ్మెల్యే గారు కూడా, ఆ ఎమ్మెల్యే గారు అంటారు నీతి నిజాయితీ గల నా నియోజకవర్గానికి కావాలని చెప్పేసి.
ఉద్యోగులు బదిలీలు ఎలా ఇస్తారండి?
మరి మీ మీ ఆఫీస్ బేరర్స్ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పారా ఈ విషయాన్ని?
అచ్చెన్నాయుడు గారు నోటీసులో తెలిసి వీళ్ళు పెట్టారు సార్. కానీ ఒకటండి, ఎవరైనా సరే ఈ రోజు ఇక్కడ చాలా మంది ఇక్కడ బయట రావాలండి, రాత్రికి వచ్చేస్తానన్నారు. వెళితే ఎవరైతే ప్రెస్ మీట్కి వెళ్తారో వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయని వార్నింగ్ ఇచ్చారు. ఈ పశు సంవర్ధక శాఖ ఈ దామోదర్ నాయుడు గారు ఒక్కరే కాదు సార్, పశు సంవర్ధక శాఖ ఏర్పాటులో ఏర్పాటు నుండి కూడా ఈ డైరెక్టర్లు చేసే పనికి ఇవాళ ఎంతో మంది అసిస్టెంట్ డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా మూడే సంవత్సరాలు ఉద్యోగాలు వదులుకుని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ రోజు కూడా పోస్టింగ్ లేవండి. అంటే ఎవరైతే ప్రశ్నిస్తారో మాకు అన్యాయం జరిగింది, పలానా వ్యక్తికి అన్యాయం జరిగిందని ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళు గాల్లో పెట్టేస్తారు. గాల్లో పెట్టేసి వాళ్ళ పోస్టింగ్ ఎవరు, వీళ్ళ కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంటారు, ఇక్కడ తిరుగుతూనే ఉన్నారండి. కనుక డైరెక్టర్ ఎప్పుడు కూడా పశు సంవర్ధక శాఖలో ఉన్నటువంటి డాక్టర్ తీసుకొచ్చి డైరెక్టర్ చేస్తే ఈయన కూడా ఒక మండల స్థాయి సర్జన్ నుంచి వచ్చారు కాబట్టి ఈ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి గ్రిప్ అంతా అతని చేతిలో ఉంటది. కనుక అతను ఒక క్వార్టర్ని ఏర్పాటు చేసుకుని లక్షలాది రూపాయలు కింద స్థాయి ఉద్యోగుల దగ్గర వసూలు చేసి ఆయన జేబులో వేసుకుని ఎంతో మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఉద్యోగులను కళ్ళనీళ్ళు పెట్టించి వాళ్ళ మనశ్శాంతి ఉద్యోగం లేకుండా చేస్తున్నారు ఈ సంచాలకులు. ఈవేళ ప్రెస్ మీట్ పెట్టింది అదేనండి. కొన్ని వందల మంది ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఎవరు వెళ్ళినా సరే కనీసం రెస్పెక్ట్ ఇచ్చి అమ్మ నేను చేస్తాను, కొన్ని కౌన్సిలింగ్ లో పద్ధతి కాకుండా ఇంకో విధంగా చేస్తానన్న మాట అనుకుండా ఏ ఎల్లు ఎల్లు, ఏంటి అధికారం, ఏంటి నీ అహంకారం మిస్టర్ దామోదర్ నాయుడు, నేనే ఎవరు యాక్షన్ తీసుకుంటా లేదనా? పడ్డపాలకు నా నోటీసులో వచ్చింది కాబట్టి మీ పశు సంవర్ధక ఎట్టి పరిస్థితుల్లో నేను జేఏసీ చైర్మన్ ఇప్పుడు మొత్తం అన్ని సంఘాలను కూడా నేను కలుపుకుని మీ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నామండి.
ఎలా అవుతుంటే ఏసీబీకి ఎందుకు ఇవ్వట్లేదు?
సార్, లంచం ఇచ్చినోడు నేను ఇచ్చానని చెప్పడు, తీసుకునేవాడు తీసుకున్నాను. ఎక్కడైనా ఎవరికైనా కడుపు మండితే వాళ్ళు వెళ్ళి ఏసీబీని ఆశ్రయిస్తారు. అది తప్ప సార్. ఇచ్చినోడు ఉన్నంత వరకు తీసుకునేవాడు తీసుకుంటూనే ఉంటాడు సార్. ఇచ్చినోడిని అరికట్టించండి సార్, తీసుకునేవాడు ఎందుకు తీసుకుంటాడు?
మరి మీ స్టేట్ ఆఫీస్ బేరర్స్ ఏం చేస్తున్నట్టు మరి?
ఏ ఆఫీస్ బేరర్ అయితే ముందుకొచ్చి ఇది అన్యాయం అని ఖండించారో తెల్లారినప్పటికి అతని మీద వేటు పడుతుంది, అతను సస్పెండ్ చేయడము, లేకపోతే అతని మీద ఏదో ఒక విధంగా నింద వేసో అతను నా సీట్ గెంటేసి గాల్లో పెట్టేస్తారండి. అధికారం ఏలది, ప్రభుత్వం వీళ్ళది. అటువంటిప్పుడు కింద స్థాయి ఉద్యోగులు ఏం చేయగలుగుతారు సార్? ఇప్పుడు ఇక్కడ రావడానికే ఎంతో మంది ప్యాంట్లు తడిపేసుకున్నారు, మేము రావు సార్, మేము రావు సార్, ప్రెస్ మీట్లో పడితే మా ఉద్యోగాలు ఎగిరిపోతాయి
కాదండి, మీ సమస్యలు పరిష్కరించడానికే కదా స్టేట్ ఆఫీస్
వాళ్ళ వల్ల పరిష్కారం కాకే నా దగ్గరికి వచ్చి ఈ మెసేజ్లు లెటర్లు ఇవన్నీ నాకు పెట్టి ఫార్వర్డ్ చేసి, సార్ మీ జేఏసీ ద్వారా మాకు న్యాయం చేసి పెట్టండి సార్ అని అన్నారండి.
వాళ్ళు కూడా కలుసుకున్నారు.
ఇప్పుడు వాళ్ళు కూడా నిరసనలోనే ఉన్నారు సార్, అందరూ సెలవులు పెట్టేశారు. ఇప్పుడు
అది కాదు, ఎలక్షన్లో ఉన్నాడా?
ఇప్పుడు వాళ్ళందరూ కూడా సెలవుల మీద ఉన్నారు సార్. వీళ్ళందరినీ కూడా పశు సంవర్ధక శాఖలో ఎన్ని వేల మందికి అయితే అన్యాయం జరిగిందో అందరితో కూడా నేను మూకుమ్మడిగా సెలవులు పెట్టించేస్తున్నానండి.
పేరు చెప్పండి సార్.
ఎవరి పేరు సార్?
మీ పేరు ఆయన పేరు చెప్పండి సార్.
ఆ దామోదర నాయుడు గారు. నా పేరు కేతా శ్రీనివాసరావు అండి. Joint action committee B C S C S T and minority employees teachers workers and pensioners association Andhra Pradesh chairman అండి. మా అసోసియేషన్ లో గ్రూప్ వన్ ఆఫీసర్ దగ్గర నుంచి ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుల వరకు ఉంటారు. మాట్లాడతారా? మా అసోసియేషన్ గౌరవ సలహాదారులు అండి. జరుగుతున్న దాని మీద
మీరు మాట్లాడతారండి? మీరు మాట్లాడతారా? ఆయన చెప్పని విషయాలు ఉంటే ఒక నిమిషం చెప్పేసి
మాట్లాడతారు.
ఏం చెప్పండి సార్?
మీరు చెప్పండి, మీ ముగ్గురు పేరు చెప్పండి.
విషయాలే కదా.
మీరు అర్థం చెప్పేసి
పాల్గొన్నటువంటి వారు డివిఎస్ఎన్ మూర్తి గారు, మా జేఏసీ రాష్ట్ర అడ్వైజర్, ఆనరబుల్ అడ్వైజర్ గారండి. మా పెంకే శ్రీనివాస్ గారు జేఏసీ గౌరవ సలహాదారు, తూర్పుగోదావరి జిల్లా.
ఏంటంటే మీరేగా.
నేనేనా నేనే.
చెప్పండి.
.